మామిడి రైతులను పరామర్శించేందుకు వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి ఈరోజు చిత్తూరు జిల్లాలోని బంగారుపాళ్యంలో పర్యటించబోతున్నారు. ఆయన పర్యటన పట్ల పోలీసులు కొన్ని ఆంక్షలు విధించినప్పటికీ వైకాపా నాయకులు మాత్రం ఆ ఆంక్షలను తుంగలో తొక్కి మరీ ఈరోజు పర్యటన కొనసాగిస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ పర్యటనలో ఏం జరగబోతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కూసంపూడి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఈరోజు బంగారుపాళ్యంలో మామిడి రైతులను పరామర్శించేందుకు వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు వెళ్ళబోతూ ఉన్నారు. ఆయన పర్యటన పట్ల పోలీసులు కొన్ని ఆంక్షలు విధించారు. దానికి కారణం ఏంటంటే గతంలో ఆయన పర్యటనలో కొన్ని ఉద్రిక్త పరిస్థితులు ఎదురైనటువంటి నేపథ్యంలోనే ఆ పరిస్థితులు మళ్ళీ పునరావృతం కాకూడదనేటువంటి ఉద్దేశంతో పోలీసులు కొన్ని ఆంక్షలు విధించారు. కానీ వైకాపా నాయకులు కార్యకర్తలు మాత్రం ఆ ఆంక్షలను తుంగలో దొక్కి మరీ ఇప్పుడు పర్యటన కొనసాగిస్తూ ఉన్నారు. ఏంటి అసలు ఈ పర్యటన ఎలా చూడాలి? ఈ పర్యటనలో ఏం జరిగేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
కృష్ణ గారు, మామూలుగా ఒక ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిపక్ష స్థానం ఇవ్వలేకపోయినా ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగానో, మాజీ ముఖ్యమంత్రిగానో, లేకపోతే ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యేగానో అతను రైతులను పరామర్శించడానికి వెళ్ళడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా అబ్జెక్షన్స్ కూడా పెట్టాల. కాకపోతే గతంలో కొన్ని పర్యటనలు ఆయన ఏదైతే పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్ళినో, లేకపోతే వేరే వాళ్ళ పార్టీ కార్యకర్తలను పరామర్శలు, ఏదో పరామర్శల రూపేణా ఆయన ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టినప్పుడల్లా ఏదో ఒక ఘటన జరుగుతుంది.
సింగయ్య గారి మరణం ఇంకా మర్చిపోలేని పరిస్థితి.
అదే కాలేదు అంటే ఉధృత వాతావరణం, ఒక విధమైన శాంతి భద్రతలకు విఘాతం కలిగి కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కడికెక్కడ పోలీసులు కొంచెం మీరు వెళ్ళండి, మీ పర్యటనకి ఎవరు అబ్జెక్షన్ పెట్టాం, కాకపోతే దానికి ఒక లిమిటెడ్గా పోలీస్ ఆంక్షలు మీరు మితి అధిగమించకుండా మీరు పర్యటన చేయండి అని చెప్పి ఆంక్షలు పెట్టారు. కానీ ఆంక్షలు పోలీసులు విధించడమే తప్ప ఎప్పుడూ వాటిని గౌరవించడం కానీ ఆ విధంగా చేయడం కానీ ఎప్పుడూ లేదు. ఇప్పుడు కూడా మొన్న సింగయ్య గారు మరణం ఇందాక మీరు చెప్పినట్టు అది ఇంకా కళ్ళ ముందు మెదలాడుతూనే ఉంది. ఈ రోజు కూడా ఒక ఐదు వందల మందితోటి వెళ్ళమని ఒక పోలీసులు ఆంక్షలు పెడితే ఆయన ఇంకా రాలా. మనం మాట్లాడుకున్న టైంకి ఇంకా ఆయన ఆన్ the way. ఆయన ఎక్కడో పరామర్శలకు, రైతులు పరామర్శించడానికి వెళ్తున్న కార్యక్రమంగా లేకుండా ఒక బల ప్రదర్శన కింద అక్కడికి వెళ్ళడం, ఆ చుట్టుపక్కల అంటే బంగారు
హెలిప్యాడ్ దగ్గరికి కేవలం ముప్పై మందినే అనుమతిస్తూ పోలీసులు
అదే అంటే అంటే కృష్ణ గారు, నేను అంటుంది బంగారుపాళ్యం వెళ్తుంది ఎందుకు, ఒక మామిడి రైతులను పరామర్శించడానికి వెళ్తున్నాడు. అక్కడ ఉన్న పక్కన ఉన్నటువంటి కర్నూలు జిల్లాకి సంబంధం ఏంటి? కర్నూలు జిల్లాల నుంచి, కడప జిల్లాల నుంచి జనాలను తరలించ తరలించాల్సిన పరిస్థితి ఏంటి?
ఎగ్జాక్ట్లీ
అది అక్కడ జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత పోలీసులు కొంతవరకు కంట్రోల్ చేస్తారు. ఆ తర్వాత శృతి మించిపోయి అక్కడ ఏ విధమైనటువంటి దౌర్జన్యం జరిగినా, శాంతి భద్రత విఘాతం కలిగించినా మళ్ళీ పోలీసులు అంటాం కదా మనం.
అవును.
నిజమైన ఆ చట్ట చట్టాల మీద, రాజ్యాంగం మీద ఒక గౌరవం, విధానం, పోలీస్ వ్యవస్థ మీద ఉన్న వ్యక్తి అయితే చాలా చక్కగా అతని పార్టీ కార్యకర్తలను, నాయకులను తీసుకు వెళ్ళొచ్చు, ఆ రైతులను పరామర్శించవచ్చు, వాళ్ళకి ఏదో సానుభూతిగా మాట్లాడచ్చు, లేకపోతే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయొచ్చు, ఇలా కాదు ఇలా కాదని డిమాండ్ చేయొచ్చు, కొన్ని సలహాలు సూచనలు ఇవ్వచ్చు. ఇటువంటి మనం మాట్లాడుకున్న ప్రజాస్వామ్య మాటలు అక్కడ ఏమి ఉండవు.
అక్కడ కనీసం మామూలు రైతులు కూడా ఉండరు, మీరు చూసుకోండి అక్కడ.
ఓకే.
వాళ్ళే కొంతమంది ఆర్టిస్టులు కూర్చోబెడతారు. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఆల్రెడీ సీజన్ అయిపోయింది, సీజన్ అయిపోయింది సీజన్ అయిపోయిన తర్వాత పరామర్శ ఏంటండి ఇది అర్థం కానిది. ఒక పక్కన మార్కెట్లో ఉండి వాడికి సరైన రేటు లేకపోతే, గిట్టుబాటు ధర రాకపోతే, ప్రభుత్వం కొనుగోలు చేయకపోతే అతను అక్కడికి వెళ్ళి ధర్నా చేయి, డిమాండ్ చేయి, తప్పులు. ఆల్రెడీ సీజన్ అయిపోయింది. సీజన్ అయిపోయిన తర్వాత నువ్వు అక్కడికి వెళ్ళి పరామర్శ ఏంటి అంటే ఒక రాజకీయ డ్రామా. ఒకటి, గతంలో ఎప్పుడు లేనట్టుగా ఈరోజు మామిడి పంట దిగుబడి పెరిగింది. ఈ ఏడాది దాదాపు రెండు రెండు రెండున్నర లక్షల టన్నులు ఉండేది, నాలుగు లక్షల టన్నులకు వచ్చింది. ఇప్పుడు రేట్లు ఇప్పుడైతే ఎలా పడిపోయినాయో, గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సమయంలో కూడా అలాగే రేట్లు పడిపోయినాయి. ఆ రోజు ముఖ్యమంత్రిగా నువ్వేం చేసావు? కనీసం వెయ్యి రూపాయలు కూడా ధర పెంచలా. ఈ రోజు కూటమి ప్రభుత్వం నాలుగు వేలు పెంచింది. ప్రాసెసింగ్ యూనిట్లు కూడా తీసుకోమని చెప్పి చెప్తుంది ఎక్కడికెక్కడ. కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మేము మద్దతు ధర మా రాష్ట్ర ప్రభుత్వం కొంత చెల్లించుకుంటాం, కేంద్ర ప్రభుత్వం మీరు కూడా సహకారం చేయండి, రైతులను ఆదుకుందామని చెప్పేసి అని అచ్చెన్నాయుడు గారు కేంద్ర మంత్రులు కూడా కలుస్తున్నారు. ఇది విధానం, రైతుల్ని నష్టాల నుంచి బయటపడే విధానం, బయట పెట్టే విధానం, నష్టపోకుండా. అది ఏనాడైనా నువ్వు ముఖ్యమంత్రి హోదాలో చేసావా? నీ హయాంలో రేట్లు పడిపోతే మామిడి రైతులు ఎప్పుడో పలకరించావా? పొగాకు రైతులు పలకరించామన్నా నీ నీ హయాంలో ఎప్పుడు వెళ్ళావా? నేను అంటుంది కృష్ణ గారు, రైతులు పరామర్శించే అర్హత జగన్మోహన్ రెడ్డికి ఉందా లేదా ముందు చెప్పండి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన దేశంలోనే రైతుల ఆత్మహత్యల్లో మూడో స్థానంలో ఉంది ఆంధ్రప్రదేశ్. కౌలు రైతుల ఆత్మహత్యల్లో రెండో స్థానంలో ఉంది. అంటే రైతుల్ని అటువంటి పరిస్థితులు తీసుకెళ్ళిన వ్యక్తి, ఏ రోజు రైతులు పరామర్శించిన వ్యక్తి ఏ రోజు ఒక రూపాయి ఇచ్చాడా పార్టీ తరఫున కానీ ఏదైనా కానీ ఒక రూపాయి ఇచ్చాడా నాన్న ఆదుకున్నాడా? మేము మా జనసేన జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు దాదాపు మూడు వేల మంది కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే అందరికీ లక్ష రూపాయలు చెప్పిన ఆయన చేతి డబ్బులు ఇచ్చాడు. సరే, నీ చేతి డబ్బులు కూడా ఇమ్మనంట్లా, కానీ వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు నష్టాల్లో ఉన్నప్పుడు ఏ రోజైనా నువ్వు హోదాలో ఉండి, ముఖ్యమంత్రి హోదాలో ఉండి పరామర్శించావా? రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్య ఉన్నటువంటి పరిస్థితులే కదా ఇప్పుడు ఏర్పడ్డాయి. పంట దిగు అనుకున్న దానికంటే ఎక్కువ దిగుబడి వచ్చింది, రేట్లు పడిపోయినాయి, ప్రాసెసింగ్ యూనిట్స్కి తీసుకోవట్లేదు. ఆ ప్రాసెసింగ్ యూనిట్లకు సంబంధించి కొనుగోలు చేసి అన్ని కూడా మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు ఇవే. నువ్వు ధర్నా చేయాలని అక్కడికి వెళ్ళి ధర్నా చేయి. నేను అంటుంది రైతుల గురించి మాట్లాడేటప్పుడు కొంచెం అవగాహన ఉండాలి.
ఎగ్జాక్ట్లీ.
నువ్వు పొగాకు రైతులకు పరామర్శించావు, నువ్వు కేజీకి క్వింటాలకి తేడా లేకుండా మాట్లాడేవా రోజున? నువ్వు కేజీ రేటు చెప్తున్నావా క్వింటాల్ రేటు చెప్తున్నావా అలాగే అర్థం అవ్వలేదు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆ మార్కెట్ యార్డ్, మిర్చి మార్కెట్ యార్డ్ దగ్గరికి వెళ్ళావు, గుంటూరు మార్కెట్ యార్డ్ మిర్చి బస్తాలు ఎత్తిపోయారు అక్కడ. ఏం మాట్లాడాడో తెలియదు. ఇప్పుడు వచ్చాడు మళ్ళీ ఇక్కడికే బంగారుపాళ్యం, బంగారుపాళ్యం మీద దండుపాళ్యం దండ దండయాత్ర చేస్తే ఎలా ఉంటుంది, అలా దండయాత్ర చేస్తున్నారు. ఎందుకంటున్నారంటే అక్కడ రైతులు ఎవరున్నారు? ఈ రోజున టీవీలో కూడా రైతులు మాట్లాడుతున్నారు, మేము ఆల్రెడీ నష్టపోయి ఉన్నాం, నష్టపోయి ఉన్నదానికి కూటమి ప్రభుత్వం మా గురించి ఎంతో కొంత రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం కొంత వాటా వేసుకుంటుంది, కేంద్ర ప్రభుత్వం వాటాను కూడా అడుగుతుంది, పన్నెండు రూపాయలు ధర చెల్లించమని డిమాండ్ చేసి చేస్తుంది, ఎంతో కొంత మమ్మల్ని నష్టాల్లోంచి బయటపడేటువంటి ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఇప్పుడు వచ్చి మీరు ఏం పలకరిస్తారు, ఏం చేయగలరు, మీరు ఏం డిమాండ్ చేస్తారు?
అక్కడ ఏం లేదు కదా. అదే అంటే పరామర్శలు చేసేటప్పుడు అక్కడ ఏదన్నా ఉండాలి. అక్కడ ఆల్రెడీ సీజన్ అయిపోయిన తర్వాత పరామర్శలు ఏంటి అంటే కేవలం రాజకీయంగా నీ బల ప్రదర్శన చేయడానికి ఇవాళ రైతులు ఎన్నుకున్నాం, అది తప్పు అంటున్నాం మేము. రైతులను పరామర్శించడం తప్పు కాదు, చేసే విధానం తప్పు.
రాప్తాల్లో హెలిప్యాడ్ ఘటన మనం మరొక ముందే ఈరోజు మళ్ళీ హెలిప్యాడ్లో వెళ్ళబోతూ ఉన్నారు. అక్కడికి కేవలం ఆ ఘటనను దృష్టిలో పెట్టుకుని పోలీసులు ఆంక్షలు విధిస్తూ ముప్పై మంది వెళ్ళాలని చెప్పారు. కానీ కొన్ని వందల మంది అక్కడికి వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఉంది.
నేను అదే చెప్పాను కృష్ణ గారు, నేను అంటుంది వీడు వెళ్ళింది చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం రైతుల దగ్గరికి. కర్నూలు జిల్లా నుంచి కడప జిల్లా నుంచి జనాలు తరలించడం ఏంటి?
అసలు ఏం జరగబోతుంది
అంటే ఖచ్చితంగా అక్కడ ఏదో శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలి, దాన్ని తీసుకెళ్లి కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలి.
ఓకే,
కూటమి ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి సరైన భద్రత ఇవ్వలేదు, మాజీ ముఖ్యమంత్రిని పర్యటనలకి కనీసం రోప్ వే పోలీసులు పెట్టలేదు, కావాలని కూటమి ప్రభుత్వం చేసింది. సింగమూర్తికి ఇన్ని ఇన్ని చెప్పారండి ముందు. అసలు మా కారు కిందే పడలేదన్నారు, తర్వాత ఏమో ఏ ఏ వీడియో అన్నారు, అసలు మాకు సంబంధం లేదన్నారు. తర్వాత మాకు భయం వేసింది. ఆఖరికి అతనే కార్యకర్తే వచ్చి కారు కింద పడిపోయి ఆత్మహత్య చేసుకున్నాడని చెప్తారేమో అనుకున్నా అనుకున్నాం మేము. అటు అటువంటి సృష్టిస్తాడు. ఏదైనా సమర్థులలో నేను అంటుంది నిజంగా రైతుల పట్ల ప్రేమ ఉంటే తెలుసుకోవాలనుకుంటే ఒక ప్రతిపక్ష సంబంధించిన పార్టీకి నాయకుడిగా నువ్వు వెళ్ళొచ్చు. కూటమి ప్రభుత్వం అన్ని అన్ని రక్షణ కార్యక్రమాలన్నీ తీసుకుంటుంది నీకు మాజీ ముఖ్యమంత్రిగా. అది మానేసి నువ్వు ఇరవై వేల మందిని ఇరవై ఐదు వేల మందిని జనాలు పోగు చేసుకుని ఒక దండయాత్ర చేసినట్టు అక్కడికి వెళ్ళడం ఏంటి? ఒక మిడతల దండు వెళ్తున్నట్టు. మిడతల దండు పడితే ఏమవుతుందంటే పంట నాశనం చేస్తే తప్ప ఉపయోగం ఉండదు. అలాగే నువ్వు వెళ్ళి ఎవరిని పరామర్శిస్తావు? ఆల్రెడీ కొంతమంది ఆర్టిస్టులు అక్కడ పెడతారు, ఆర్టిస్టులతో మాట్లాడిస్తారు. రేపు పొద్దున సాక్షి పేపర్లు చూస్తే వాళ్ళ ఫోటోలే ఉంటాయి. ఈ రోజున అక్కడ లైవ్ అని అన్ని చోట్ల తిరుగుతున్నారు. వాళ్ళు అడుగుతున్నారు రైతులు, ఆల్రెడీ జరిగిపోయింది, సీజన్ అయిపోయింది. సీజన్ అయిపోయిన తర్వాత నువ్వు వచ్చి మమ్మల్ని ఏం పరామర్శిస్తావు, నువ్వేం చేయగలవు? పోనీ నీ పార్టీ తరపున ఏమైనా ఒక రూపాయి ఏమన్నా ఏమైనా ఇవ్వగలవా? నీ పార్టీ తరపున ఇవ్వలేవు, నువ్వు సొంత డబ్బులు ఇవ్వలేవు. ఏమిటి అంటే నీకు ఎంఆర్పీకి ఎంఎస్పీకి తేడా తెలుసు నీకు అసలు? ఎవరన్నా అడిగాడు అనుకోండి అక్కడ విలేకరి, అసలు ఎంఆర్పీ ఏంటంటే ఎంఎస్పీ ఏంటంటే రేట్ అడిగాడు అనుకో, తేడా ఏంటంటే అడిగి చెప్పగలరా జగన్మోహన్ రెడ్డి? అంటే అవగాహన లేని వ్యక్తి కేవలం రాజకీయంగా కూటమి ప్రభుత్వం మీద బురద జల్లడానికి ఒక కార్యక్రమం ఎంచుకున్నాడు. ఆ కార్యక్రమం రైతులు పరామర్శన పేరు మీద ఎంచుకున్నాడు. అది తప్పుపడుతున్నాం మేము. నువ్వు వెళ్ళడానికి పూర్తి సెక్యూరిటీ ప్రభుత్వం ఇస్తుంది, ఖచ్చితంగా పరామర్శ చేయొచ్చు. కానీ చేసే విధానం ఆల్రెడీ ఆయన ఇంకా చేరుకోలేదు. మనం మాట్లాడుకున్న ఈ సమయానికి అతను బంగారుపాళ్యం మార్కెట్ యార్డ్ కాడికి వెళ్ళలేదు, ఒక ఊరేగింపుగా వెళ్తున్నాడు, హెలికాప్టర్ నుంచి వెళ్తాడు. కానీ ఆల్రెడీ ఆ గేట్లన్నీ తన్నేసి బారికేడ్లు తన్నుకుంటూ వచ్చేసి పోలీసులు అందరినీ గేటుకుంటూ వచ్చేసి వాళ్ళు మొత్తం బ్యాచ్ పడిపోయారు అక్కడ. ఎందుకంటున్నాను నేను అది.
ఓకే,
నీ వల్ల ఏముంది, ఉపయోగం ఏముంది?
అంటే కేవలం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు రాజకీయం ఏదైనా చేయండి, కానీ రైతుల్ని, రైతుల ఆత్మహత్యల్ని, రైతుల రైతుల ఆ విధానాల మీద మీరు అదో చేస్తే మాత్రం అది కరెక్ట్ కాదు ఇప్పటికైనా. ఎందుకంటే రైతులు తిరగబడ్డారనుకోండి చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. మనం చూసాం ఢిల్లీలో, నాకు ఎక్కడ చూసాం ఎలా ఉంటాయి పరిస్థితులు. నువ్వు వచ్చి వాళ్ళని బాగుపరచకపోగా ఇంకా నాశనం చేయాలని చూస్తే అక్కడ ఉన్న రైతులే తిరగబడ్డారనుకోండి, ఆ తర్వాత మళ్ళీ ఇది కూడా తీసుకొచ్చి కూట ప్రభుత్వం మీద వేస్తారు, మాకు రక్షణ ఇవ్వలేదు, వాళ్ళు మళ్ళీ తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అని మళ్ళీ నిందవేయచ్చు. అంటే కేవలం ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు లేవు అని చెప్పే సంకేతం ఇవ్వడానికే చేసే కార్యక్రమం తప్ప జగన్మోహన్ రెడ్డికి రైతుల సమస్యల పట్ల అవగాహన కానీ, వాళ్ళ పరామర్శించి వాళ్ళకి ఏదైనా సహకారం చేయాలన్నటువంటి విధానం కానీ ఏమీ లేవు.
Okay okay sir, thank you so much.